హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ anchor Charmi. Welcome to Shubhaprada projects. నేను ప్రస్తుతం ఈసీఎల్ చౌరస్తా దగ్గర నుంచి తాలూరి థియేటర్ పక్కనే ఒక అపార్ట్మెంట్ అయితే చూశాను అనమాట. ఈ అపార్ట్మెంట్స్లో మనకి 80 ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి. 2 and 3 BHK apartments అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఈసీఎల్ దగ్గర అంటే ఖచ్చితంగా ఎలా ఉంటుందో రష్ అయితే మీరు ఊహించుకోవచ్చు. అది బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయంటే ఇంకా ఎంత ఎగబడి కొంటారు కదా. సో ఇక్కడ మాత్రం చాలా తొందరగా ఆక్యుపేషన్ అయితే అయిపోతుంది. సెంట్రల్ ఏరియా కాబట్టి చాలామంది తొందరగా కొనేసేయాలి అనుకుంటున్నారు. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఈ 2 BHK apartments and 3 BHK apartments ఎలా ఉన్నాయి ఏంటనే చూద్దామా? చలో. ఇక్కడ అమ్యూనిటీస్ విషయానికి వస్తే డ్యూయల్ పార్కింగ్ కూడా ఇస్తుంది. ఎవరికైతే అవసరము అనుకున్న వాళ్ళకి డ్యూయల్ పార్కింగ్ ఇవ్వడానికి రెడీగా ఉందని. అండ్ సెల్లార్ పార్కింగ్ కూడా ఉంది. హై సెక్యూరిటీ అనమాట. సెక్యూరిటీ గార్డ్స్తో పాటు సీసీ కెమెరాస్తో ఆల్ ఓవర్ అపార్ట్మెంట్ అంతా పెట్టేశారు. అండ్ అలాగే ఇక్కడ 2 లిఫ్ట్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఎమ్యూనిటీస్కి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇక్కడ బిల్డర్తో మాట్లాడేసి మిగతా విషయాలు కూడా తెలుసుకుందాము. ఇవి మాత్రం మెయిన్గా అంటే హైలైట్ అయిన పాయింట్స్ అయితే కార్ పార్కింగ్కి సంబంధించి dual car parking, 2 lifts and high secured place. So పైకి వెళ్ళి చూసేద్దామా అపార్ట్మెంట్ ఎలా ఉంది అండ్ ఫ్లాట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది. చలో, మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అవుతున్నాము. లోపలికి వెళ్ళేసి చూద్దాము అసలు ఎలా ఉంటుంది. 3 BHK apartment ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. చలో, let's go inside. So మీరు చూడొచ్చు, రెడీ టు మూవ్ ఇన్. మీరు జస్ట్ పేమెంట్ చేసేస్తే నెక్స్ట్ మంత్ కల్లా మీ చేతిలో పెట్టేస్తారు. ఇంక నెక్స్ట్ మంత్ కూడా నెక్స్ట్ వీక్ కల్లా మీ చేతిలో పెట్టేస్తారు. ఇది 1365 స్క్వేర్ ఫీట్ గల ఫ్లాట్. సో ఇది మొత్తం ఆల్రెడీ కంప్లీటెడ్, 90% కాదు 100% కంప్లీట్ అయిపోయింది. కబోర్డ్స్తో సహా మొత్తం కంప్లీట్ చేసేసారు. సో నేను మీకు ఒకసారి చూపిస్తాను. మనం చూసుకుంటే హాలే చాలా అంటే చాలా బాగుంది. సో హాల్ తర్వాత నెక్స్ట్ నా రైట్లో వచ్చేసి పూజ గది ఉందన్నమాట. సో మీరు చూడొచ్చు విజువల్స్లలో. సో పూజ గది కూడా చాలా నీట్గా, చాలా అంటే కన్వీనియంట్ ప్లేస్ ఇచ్చారనమాట. పూజ గది పక్కనే మనం చూసుకోవచ్చు కిచెన్ ఏరియా అయితే మనకి అవైలబుల్లోకి ఇచ్చేసారు చూడండి.
అండ్ ఇది వచ్చేసి 3 BHK flat అనమాట. ఇక్కడ మనం నా బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి లాండ్రీ బాసన్లకు సంబంధించి దానికి అయితే అవైలబుల్లోకి ఇచ్చారు. మనం ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం. Okay, here is it. So view కూడా చాలా బాగుంది. అండ్ చాలామంది అనుకునేది ఏంటంటే ఇంత ఈసీఎల్ దగ్గర ఉంటుంది, గ్రీనరీ ఉంటుందా లేదా అని చెప్పేసి. సో ఆల్ ఓవర్ గ్రీనరీ అనమాట. అండ్ కింద కూడా మొత్తం గ్రీనరీకి సంబంధించి వీళ్ళు మొత్తం సెట్ చేసి పెట్టేశారు. సో మనం ముందుకెళ్ళి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో నేను చెప్పాను కదా 3 BHK apartment అని చెప్పేసి. ఈ ఫ్లాట్లో అయితే మనకి ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. సో నా లెఫ్ట్లో వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఉంది. అండ్ బెడ్రూమ్కి కామన్గా ఓవరాల్ హౌస్కి ఇది కామన్ బాత్రూమ్. అండ్ టోటల్ 3 బెడ్రూమ్స్కి ఒక బెడ్రూమ్కి మాత్రమే, అది గెస్ట్ బెడ్రూమ్కి మాత్రమే రెస్ట్ రూమ్ అనేది ఇవ్వలే తప్ప మిగతా 2 రూమ్స్కి అయితే మనకి రెస్ట్ రూమ్ అవైలబిలిటీ ఉంది. చలో నెక్స్ట్. సో ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. అండ్ నా రైట్ సైడ్ వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. సో ఇక్కడ మనం wash like morning brush and all we can do here. So it side వచ్చేసి మనం లోపలికి వెళ్దాం ఒకసారి పదండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్ కూడా టోటలీ కంప్లీట్ అయిపోయింది. బెడ్స్తో సహా వాళ్ళు ఆల్రెడీ పెట్టేశారు. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే కబోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో కబోర్డ్స్ కూడా మంచి నీట్ అండ్ నీట్ ఫినిష్ ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ అటు ఇంకో రెస్ట్ రూమ్ ఉంది ఈ రూమ్కి. అండ్ నా పక్కనున్న లెఫ్ట్లో ఉన్న రూమ్కి 2 రూమ్స్కి అయితే రెస్ట్ రూమ్ అయితే అటాచ్డ్గా ఇచ్చారనమాట. సో మనం చూడొచ్చు, ఇది గెస్ట్ రూమ్లా కూడా వాడుకోవచ్చు, లేదంటే కిడ్స్ రూమ్గా కూడా వాడుకోవచ్చు. అది మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇది కిడ్స్ బెడ్రూమ్. సో ఇక్కడ కూడా ఫుల్గా ఫర్నిష్డ్ అనమాట ఇదంతా. సో ఇది 3 BHK flat. ECL దగ్గర ఇంత తక్కువ బడ్జెట్లో, నిజం చెప్తున్నా, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ ఉండే చిరకాల కోరిక అపార్ట్మెంట్ అయినా ఇల్లైనా ఖచ్చితంగా కొనుక్కోవాలి అని. సో ఈసీఎల్ దగ్గర ఉన్న ఇక్కడికైతే తప్పకుండా వచ్చేసి ఒక్కసారి అయితే మీరు విజిట్ చేసేసేయండి. మనకి ఇక్కడ వచ్చేసి children play area and greenery, full of greenery ఇక్కడ అవైలబుల్లో ఉంది. అండ్ చాలామంది అనుకుంటారు అమెనిటీస్లో జనరేటర్ చాలా మటుకు ఇవ్వరు, కానీ ఇక్కడ ఖచ్చితంగా అమెనిటీస్లో 24/7 జనరేటర్ అయితే మనకి అవైలబుల్లో ఉంది. అండ్ లోన్స్ విషయానికి వస్తే లోన్స్ అన్ని బ్యాంక్స్లలో 80% అప్రూవ్డ్ లోన్స్ అయితే ఇస్తారు. ఎస్బీఐ అయితే చాలా తక్కువ రేట్స్లలో మనకి లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎస్బీఐ అయితే అప్రూవ్డ్ అంట. సో ఇక్కడ మనకి చాలా అంటే చాలా అమ్యూనిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ బిల్డర్కి సంబంధించి ఈయనకి 25 to 30 years experience ఉందంట real estate ఇండస్ట్రీలో. ఒకసారి ఆయనతో కూడా వెళ్ళి మాట్లాడేస్తాము.
ప్రస్తుతం మనతో పాటు శివకాంత్ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో బిల్డర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం ఇక్కడ ఏమేమి అమెనిటీస్ ఉన్నాయి అండ్ ఇక్కడ ఎంత పడుతుంది స్క్వేర్ ఫీట్ ఏంటి అని, ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉన్నాయి ఏంటి అనేది. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ చాలా మట్టుకి ఈసీఎల్ అనగానే సెంట్రల్ ఏరియా కాబట్టి ఇంకా తొందర తొందరగా ఫ్లాట్స్ అమ్ముడు పోవడమే జరుగుతుంది.
అవును.
సో ఇక్కడ ఎలా ఉంది సార్, ఎన్ని స్క్వేర్ ఫీట్స్ వరకు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మీకు 855 SFT నుండి 1365 SFT వరకు ఉందండి.
ఓకే.
మీరు చెప్పినట్టుగా ఈసీఎల్కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఈసీఎల్ చౌరస్తాకి దగ్గరగా ఉంటుంది. రాధికా థియేటర్ కూడా దగ్గరగా ఉంటుంది.
సో సార్, ఇప్పుడు చాలా అపార్ట్మెంట్స్ వచ్చేస్తున్నాయి అండ్ మీరు కూడా 25 to 30 ఇయర్స్గా ఇదే ఇండస్ట్రీలో ఉండడం జరిగింది.
అవును.
సో దాని గురించి చెప్పండి సార్.
ఇప్పటివరకు చాలా అపార్ట్మెంట్స్ కట్టి అమ్మాము. అందులో ఈ అపార్ట్మెంట్ ఏంటంటే ఈ ఈసీఎల్ దగ్గరలోను మనం ఒక 80 ఫ్లాట్స్ అపార్ట్మెంట్తో మనం చేసాం.
ఓకే.
ఇది ఒక ఫ్లోర్లో మీకు 16 ఫ్లాట్స్ ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 855 SFT నుండి 1365 SFT ఉంది కదా, అందులో మీకు 1000 SFT ఉంది, 955 SFT ఉంది, 1160 ఉంది, 1210 ఉంది, అట్లా 1365 ఉంది. 2 and 3 BHK flats మనం ఇప్పుడు ఇస్తున్నాము.
ఓకే.
ఈ అన్ని ఫ్లాట్స్ కూడా రెడీ టు మూవ్ ఉంటాయి. మీరు ఒకవేళ ఇప్పుడు వచ్చి ఉందాము అనుకునే వాళ్ళకి, ఇప్పుడు ఎవరైనా స్కూల్స్ కానీ కాలేజ్ కానీ, ఇప్పుడు ఎట్లాగో జూన్ వస్తుంది, ఇప్పుడు మారుతా, ఎస్, ఇప్పుడు పిల్లల కోసం మారదాం అనుకున్న వాళ్ళకి ఇది రైట్ టైం అండి.
ఆషాఢ మాసం.
సో రెడీ టు మూవ్ ఉన్నాయి కాబట్టి మీరు ఇమీడియట్గా వచ్చి ఆక్యుపెన్సీ తీసుకోవచ్చు.
సార్, ఇక్కడ అమ్యూనిటీస్ విషయానికి వస్తే డ్యూయల్ పార్కింగ్ ఇవ్వడానికి రెడీగా ఉందని చెప్పేసి చెప్పారు సార్.
ఎస్ అండి, ఇప్పుడు అంటే మాకైతే టూ లెవెల్ పార్కింగ్ ఉంది. ఒకటి సెల్లార్ పార్కింగ్, ఒకటి స్టిల్ట్ పార్కింగ్. సో మాకు కార్ పార్కింగ్ స్లాట్ అవైలబుల్ ఉంది. Anyone is coming, so we are willing to give and at a cost.
okay. Okay, ఇంకా ఏమేమి అమ్యూనిటీస్ ఉన్నాయి సార్ మనకి?
ఇందులో మీకు 2 లిఫ్ట్స్ ఉన్నాయండి, జనరేటర్ ఉంది, సెక్యూరిటీ ఉంటుంది 24/7. మీకు వచ్చేసి చుట్టుపక్కల అంటే మొత్తం బిల్డింగ్ మూడు పక్కల కానీ మీకు మొత్తం గ్రీనరీ చేస్తున్నాము. ఒక చిల్డ్రన్ ప్లే ఏరియా ఇస్తున్నామండి.
ఓకే సార్, ఇప్పుడు మా వ్యూవర్స్ ఈ వీడియో చూసిన తర్వాత ఇక్కడికి ఫ్లాట్ కొనడానికి వస్తే మా వ్యూవర్స్కి ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు సార్?
డెఫినెట్గా మేము మీ వ్యూవర్స్కి అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. So any viewers coming to visit the site, we are definitely going to give a good discount. You can come and you can say that you are coming with the see after watching this video you are coming with video, we can definitely going to do it.
Sir, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో 20 lakhs 25 lakhsకి మనకి అపార్ట్మెంట్స్ ఇవ్వడానికి చాలా మటు ప్లేసెస్లో రెడీగా ఉన్నారు. సో మీ దగ్గర అవైలబిలిటీ ఏమైనా ఉందా సార్?
ఎస్ అండి, ఉంది, డెఫినెట్గా ఉంది. 20-25 lakhs apartment అంటే మా మోడల్ ఎలా ఉంటుందంటే, ఎవరైనా ఇల్లు తీసుకుంటే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఇవ్వాలి అనుకున్నా, కొంచెం మంచి బడ్జెట్లో కావాలనుకున్నా అన్ని రకాల ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
చాలా మటుకు ఏం జరుగుతుందంటే ఫ్లాట్స్ ప్రీ లాంచ్ అని చెప్పి 20-25 lakhsకు ఇవ్వడానికి జరుగుతుంది. సో మా దగ్గర ఏంటంటే రెడీ టు మూవ్ ఫ్లాట్స్, ఇప్పుడు మీరు వచ్చి ఉండాలనుకుంటే రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. 25 lakhs plus అంటే 26 lakhs, 27 lakhsలో ఇప్పుడు కావాలి అనుకుంటే వచ్చి ఉండేలాగా ఫ్లాట్స్ రెడీగా ఉన్నాయి. దానికి ప్రీ లాంచ్ అలాంటిది ఏం లేదు, మీరు రావచ్చు, వచ్చి సైట్ చూడండి.
ఓకే
మన సైట్ చూసిన తర్వాత మీకు ఫ్లాట్ నచ్చితే డెఫినెట్గా will going to do it.
Sir, బిల్డర్గా మీ సైడ్ నుంచి తీసుకుంటే ఇంటీరియర్ డిజైన్స్ మీరు ప్రొవైడ్ చేస్తారా సార్?
ఇంటీరియర్ డీటెయిల్స్ కాదు, దానికి సంబంధించిన వర్క్స్ ఏమైనా ఉంటే నేను చేయించగలుగుతాను. దానికి కూడా కొంచెం కాస్ట్, అంటే మీరు బయట చేయించుకుంటే కొంచెం కాస్ట్ ప్రీమియం అవుతుంది.
మా ద్వారా చేయించుకుంటే ఏంటంటే మీకు మేము ఏదైతే కాస్ట్లో చేస్తామో ఆ కాస్ట్ మీకు బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
సో మేము మా ఫ్లాట్లో ప్రొవైడ్ చేయము, బట్ మీకు కావాలి, ఇప్పుడు ఈ ఫ్లాట్ చేస్తే దీనిలో ఇంటీరియర్స్ చాలా బాగున్నాయి, సో మీకు కావాలంటే చేయించగలుగుతాము.
అవును. ఓకే సార్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్గా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలలో అపార్ట్మెంట్ కొనుక్కుంటే ఫర్దర్గా మాకు ఏదైనా బెనిఫిట్ ఉంటుందా అనుకునే వాళ్ళు కొనొచ్చా సార్ ఇక్కడ?
ఎస్, ఇక్కడ కొనొచ్చు. ఇక్కడ ఏంటంటే పక్కనే అంటే ఈ సరౌండింగ్ చుట్టుపక్కల మీకు 6,000 rupees and plus per SFT sale చేస్తున్నారు. ఇలాంటి ప్లేస్లో మేము మార్కెట్ కంటే ఇంకొంచెం తక్కువకే ఒక 10% వరకు తక్కువకే మేము ఆఫర్ చేస్తున్నాము. ఆ 10% నుండి ఎందుకు చేస్తున్నామంటే ఈ ల్యాండ్స్ అన్నీ మా ఓన్గా ఉంటాయి. సో ఈ ల్యాండ్ మేము ముందే కొనిపెట్టాం కాబట్టి మాకు కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది. ఆ కాస్ట్కి ఒక కన్జ్యూమర్కే మేము ఫార్వర్డ్ చేయాలనేది మార్కెట్ కంటే మా దగ్గర ఒక 10% తక్కువ ఉంటుంది.
ఓకే. సో సార్ ఫైనల్
మీరు అంటే ఇన్వెస్ట్మెంట్ గురించి పర్టికులర్ అడిగారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఎప్పుడు కూడా మార్కెట్ పెరుగుతుంది అని చెప్పేసి మనం కొంటాం.
అవును అవును, జరగకపోవచ్చు.
కొన్నిసార్లు అలా జరగకపోవచ్చు. కాకపోతే ఈ ప్లేస్లో చాలా ఈసీఎల్కి నియర్ బై ఉన్నాం కాబట్టి ఈ ప్లేస్లో మంచి గ్రోత్ కూడా ఉంటుంది. కొందరు ఏంటంటే రెంటల్ వాల్యూ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చూసుకుంటారు. వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉండి ఉంటుంది, కొన్ని డబ్బులు ఉంటాయి, ప్లాట్ కొంటే ఎట్లా అని చెప్పేసి అనుకున్న టైంలో ఇలాంటి ప్లేస్లో మీకు మంచి ప్లేస్లో తీసుకొని పెట్టుకోవడం వల్ల మీకు దానివల్ల ఆ గ్రోత్ అనేది వస్తుంది, మీకు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది.
ఓకే. సో సార్ ఫైనల్గా మా వ్యూవర్స్కి మీ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ అపార్ట్మెంట్స్ గురించి?
మా అపార్ట్మెంట్స్ అయితే మేమైతే 25 ఇయర్స్ నుండి అపార్ట్మెంట్స్ కడుతున్నామండి. రెగ్యులర్గా మా దగ్గర ఎవ్రీ ఇయర్ ఒక 100+ అపార్ట్మెంట్స్ రెడీగా ఉంటాయి. ఈ ఒక్క అపార్ట్మెంట్లోనే మాకు 80+ ఫ్లాట్స్ ఉన్నాయి. దాంతో మీకు మాకు దమ్మాయిగూడలో ఉన్నాయి, నాగారంలో ఉన్నాయి, outer ring road exit number 8 దగ్గర ఉంది. సో మీరు మీ బడ్జెట్ ఒకవేళ 25 ల్యాక్స్ అయ్యి ఉంటే దాన్ని అంటే ఒక 1 ల్యాక్ అటు ఇటుగా చేస్తే 25 ల్యాక్స్ నుండి ఎబోవ్ 65 ల్యాక్స్ వరకు మా దగ్గర ఫ్లాట్స్ ఉన్నాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే సిటీలో ఒక 10,000 కానీ 12,000 కానీ రెంట్కి ఇచ్చి వాళ్ళు కిరాయికి ఉంటారు. వాళ్ళకి ఆ రెంట్ను కూడా వాళ్ళు ఒక ఈఎంఐగా కన్వర్ట్ చేసుకొని వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కునేలాగా మా దగ్గర ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. దానికి మీరు మమ్మల్ని, మా కాంటాక్ట్ నెంబర్ అయితే మీ దగ్గర ఉంటుంది, మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మీరు కట్టే రెంట్ని మీరు ఒక 10,000 రూపీస్ ఏదో చిన్న ఒక 1 BHK 2 BHK ఇంట్లో ఉంటున్నారు, మీరు రెంట్ పే చేస్తున్నారు, మీకు ఒక సొంత ఇల్లు కావాలని ఉంది. అలాంటిది మీకు ఎక్కడ చూసినా దొరకదు. ఏదో ప్రీ లాంచ్లో 25 ల్యాక్స్ 35 ల్యాక్స్ అని వాళ్ళకు అడ్వాన్స్ పే చేసి మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. 2 ఇయర్స్కి వస్తుంది ప్రాజెక్ట్, 3 ఇయర్స్కి వస్తుంది ప్రాజెక్ట్. అలాంటిది ఏం లేకుండా ఇప్పుడు మీరు వచ్చి ఉండడానికి మా దగ్గర ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ 25 ల్యాక్స్ 26 ల్యాక్స్ పెట్టుకొని రండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. ఫ్లాట్స్ అంతా రెడీ ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి చూసి నచ్చిన తర్వాత మనం మీకు ఆ ఫ్లాట్స్ ఇవ్వడానికి రెడీ ఉంటుంది. ఒకవేళ మీరు అంత బడ్జెట్లో చేసుకుంటాను అనుకుంటే ఈ 10,000 to 12,000 rent pay చేసే దగ్గర ఇంకొక 5,000 8,000 మీ జేబు నుండి పెట్టుకుంటే ఒక 20,000 ఈఎంఐ అయ్యేలాగా మీకు నేను ఫ్లాట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఇంకొకటి, చాలామంది అనుకుంటారు నాకు సిబిల్ లేదు, సిబిల్ లేకపోవడం వల్ల నాకు లోన్ రాదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఈ సిబిల్లో ఏంటంటే మీరు ఎప్పుడైనా లోన్ తీసుకొని దాన్ని సరిగా ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా వచ్చి ఉంటే మీ సిబిల్ తగ్గుతుంది. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా లోన్ వచ్చే విధంగా మా ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు. మీకు సిబిల్ తక్కువ ఉంది అని చెప్పేసి మీరే ఓన్గా ఫోన్లో చూసుకొని, ఇప్పుడు చాలా యాప్లలో సిబిల్ వస్తుంది, అలాంటివి చూసుకొని మీకు రాదేమో అని చెప్పేసి అనుకోవడం కంటే మీరు మమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అవ్వండి.
అవును.
మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి మీకు లోన్ వచ్చే విధంగా మేము మీకు ఫ్లాట్ ఇవ్వగలుగుతాము.
సార్, సిబిల్ అంటున్నారు, మరి లోన్స్ చాలా మట్టుకి చాలా ఏరియాస్లలో అప్రూవ్ అవ్వవు, మరి ఇక్కడ లోన్స్ అప్రూవ్ అవుతాయా సార్?
అవుతాయండి. ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రీ అప్రూవల్ లోన్ ఇస్తారు.
ఓకే.
ఎవరైనా మీకు అప్రూవల్ ఉంది అనుకుంటే ఇందులో మీకు ఇమీడియట్గా లోన్ వస్తుంది. లోన్లో కూడా మీకు 80% వరకు మీరు లోన్ తీసుకోవచ్చు. ఏదైతే కాస్ట్ ఉందో కాస్ట్లో మీరు కొంత మిగతా అమౌంట్ పే చేసేసి మీరు 80% వరకు లోన్ తీసుకోవచ్చు.
ఓకే.
మీరు ఇంకా సిబిల్గా చెప్పినట్టుగా లోన్స్ రావు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఎక్కడో ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు లేదు మీ ఫ్యామిలీలో ఎవరికి రెగ్యులర్ ఇన్కమ్ ఉన్నా వాళ్ళ ద్వారా కూడా మీరు మీ సొంత ఇల్లు అనేది తీసుకోవచ్చు.
ఓకే. శివకాంత్ గారు, ఇంకా ఇక్కడ స్పెషల్గా ఏమున్నాయి అపార్ట్మెంట్స్లలో? అంటే డిఫరెంట్ కైండ్గా ఏమున్నాయి సార్ ఇక్కడ?
డిఫరెంట్గా అంటే మీకు అన్ని ఫ్లాట్స్కి కూడా చాలా బాగా వెంటిలేషన్ వస్తుంది. ఏంటంటే ఒక ఫ్లాట్కి ఒక ఫ్లాట్కి చాలా దగ్గరగా ఏం లేకుండా మీకు ఫ్లాట్ మధ్యలో మేము కంపల్సరీ ఇచ్చే గ్యాప్ ఇచ్చాము.
ఓకే.
దానివల్ల మీకు ఒక ఫ్లాట్లో ఉంటే ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది.
ఇండిపెండెంట్గా ఉన్నట్టు. ఓకే.
మళ్ళీ ఇలాంటి ఫ్రీ కారిడార్స్, ఈ కారిడార్లో కూడా ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు మంచి వెలుతురు ఉంది.
అవును.
ఇందులో ఏంటంటే ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మీకు అన్ని ఫ్లాట్స్ వాస్తు ప్రకారంగా ఉంటాయి. చాలా ఫ్లాట్స్ నా ఈస్ట్ ఫ్లాట్స్ ఎక్కువ ఉన్నాయి మన దగ్గర, తర్వాత నార్త్ ఫ్లాట్స్ ఉన్నాయి.
ఓకే.
సో దాని అన్ని వాస్తు ప్రకారం కట్టాము.
అదే.
మీకు వెంటిలేషన్ పరంగా బాగుంటుంది ఇంతకుముందు చెప్పినట్టుగా.
అదే.
మళ్ళీ ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది. మీరు ఒకసారి మనం టెర్రస్ పైకి వెళ్దాము. మీరు పైన వెళ్ళి చూస్తే ఇక్కడ నుండి రాధికా కాంప్లెక్స్ కనిపిస్తుంది, ఈసీఎల్ చౌరస్తాకు సంబంధించిన మెయిన్ సెంటర్స్ ఇక్కడ నుండి కనిపిస్తాయి.
ఓకే. సో సార్, ఇక్కడ ప్రజెంట్ మెయిన్ లొకేషన్ కాబట్టి సో వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈసీఎల్ కాబట్టి తొందర తొందరగా జనాలు వచ్చేస్తూ ఉంటారు. సో పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును, చాలామంది ఏంటంటే రోడ్డుకు దగ్గరగా ఉండాలని ఫస్ట్ వాళ్ళ ప్రియారిటీ ఏంటంటే మనం రోడ్డుకి ఎంత దగ్గరగా ఉన్నామని చెప్పేసి అనుకుంటారు. ఏంటంటే రేపు పొద్దున ఏదైనా వస్తువు కావాలన్నా లేదు ఏదైనా షాపింగ్ చేయాలనుకున్నా రోడ్డుకు దగ్గరగా లేదా చూసుకుంటారు.
దగ్గర
లేదు పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్తుంటే వాళ్ళకి బస్కి సంబంధించిన ఫెసిలిటీ ఉందా లేదా చూసుకుంటారు.
అవును.
లేదు మీరు ఓన్ వెహికల్ ఉందా అనుకున్నా మీరు రోడ్ తొందరగా అప్రోచ్ అవుతే ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఉంటారు.
అవును.
అలాంటి విధంగా ఇది ఈసీఎల్ చౌరస్తాకి జస్ట్ 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
అవును.
మీరు నడుచుకుంటూ వెళ్ళాలనుకున్నా వెళ్ళిపోవచ్చు, లేదు మీకు బస్ ఫెసిలిటీస్ కానీ పిల్లలకు కానీ దేనికైనా అవైలబిలిటీ ఉంటుంది.
వెళ్ళిపోవచ్చు. వెహికల్ ఉంది. ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ సరే మూవీస్ ఎంతమంది చూసే వాళ్ళు ఉన్నారో తెలియదు, but near by Taluru theatre ఉంటుంది, ఈసీఎల్ రాధికా కాంప్లెక్స్ ఉంది, మేజర్ లొకాలిటీ ప్లేస్లో మన సైట్ ఉంది.
ఓకే. ఒకసారి పైకి వెళ్దాం సార్, ఒకసారి ప్రైమ్ లొకేషన్ చూద్దాం పద.
ఎస్, డెఫినెట్.
సో సార్, ప్రైమ్ లొకేషన్ అన్నారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎలా ఉంది ఇక్కడ ఏంటి అనేది?
మనము ఇప్పుడు బిల్డింగ్ టెర్రస్ పైకి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తే రాధికా కాంప్లెక్స్ కనిపిస్తుంది.
అదేనా సార్? ఓకే.
రాధికా కాంప్లెక్స్ అదే. ఇక రాధికా పక్కన మీకు ఆ పక్కనుండే కాంప్లెక్స్ కూడా కనిపిస్తుంది, కేఎల్ఎం షాపింగ్ మాల్ అది.
ఓకే. ఓకే, షాపింగ్ మాల్స్ కూడా దగ్గరలోనే అవైలబుల్లో ఉన్నాయి.
షాపింగ్ మాల్స్ కూడా దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే మీరు మా సాకెట్ బిల్డింగ్ కనిపిస్తుంది.
ఓకే,
చాలా అంటే చాలా ఇంకా మీకు దగ్గరగా ఉందనుకోవడంలో ఇంకా దీనిలో వేరే సపరేట్గా ఆలోచించాల్సిన విషయం లేదు.
Very prime location.
Very prime location ఉంది, సిటీ మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. మీకు డీమార్ట్ ఉంది. సో డీమార్ట్ అనేది ఇంకా మనకు అందరికి తెలిసిందే, డీమార్ట్లో ఇది దొరకదంటూ ఏముండదు.
ఓకే, అల్టిమేట్ సొల్యూషన్. <chuckles> ఉండదు.
మీకు ప్రొవిజనల్స్ కానీ కన్ఫెషనరీస్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ డీమార్ట్లో దొరుకుతుంది.
అవును.
తర్వాత వచ్చి రాధిక థియేటర్ ఉంది, మీకు తల్లూరు థియేటర్ ఉంది. ఇక్కడ రీసెంట్గా ఏఎంఆర్ మల్టీప్లెక్స్ ఓపెన్ అయింది.
ఏం
సో అందులో కూడా షాపింగ్ సెంటర్స్ ఉన్నాయి.
ఓకే
మీకు ఈ నియర్ బై లొకాలిటీస్లో ఇలాంటివి ఉన్నాయి.
okay okay sir, already 21% occupancy అయిపోయిందని చెప్పేసి అయితే విన్నాం. సో ఎంతమంది ఫ్యామిలీస్ వచ్చి ఉంటున్నారు సార్ ఇక్కడ?
ఇప్పుడైతే ఒక 10 ఫ్యామిలీస్ వచ్చి ఉంటున్నారు.
ఓకే
సో ఇంకా ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి, అంటే అయిపోతున్నాయి కాబట్టి కొంచెం తొందర తొందరగా చేసుకున్న వాళ్ళకి మేము ఫ్లాట్ రెడీ చేసి ఇస్తున్నాము.
ఓకే
ఈరోజు పొద్దున్నే ఒక గృహప్రవేశం అయింది. సో మేబీ చూస్తున్నాం.
ఓకే, సో తొందర తొందరగా తీసేసుకోమని అయితే చెప్తున్నారు ఫైనల్గా.
ఎస్, డెఫినెట్గా అదైతే ఎప్పుడు చెప్తాను, రెడీ ఉన్న ఫ్లాట్ కాబట్టి, ఫ్లాట్స్ మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది కాబట్టి తొందరగా అయిపోవడం జరుగుతుంది.
<chuckles> ఓకే.
సో మీరు వచ్చి చూడండి, చూసిన తర్వాత ఫ్లాట్లో ఏముంది ఏంటి, మీకు లొకాలిటీ కూడా ఎలా ఉంది, మీకు సంబంధించిన కాలేజెస్, స్కూల్స్, లేదు మీ ఆఫీస్కి ఎంత దూరం అవుతుంది, మీరు ఇప్పుడు మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంది కాబట్టి మీరు నైట్ టైంలో కూడా ఈజీగా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అవును.
అక్కడ నుండి మీకు ఎక్కడైనా ట్రావెల్ ఈజీగా అవుతుంది.
Thank you sir.
Okay.
So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Keep watching our channel.